నేను ఒక ఆదివాసీ బిడ్డగా నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా సార్. లాస్ట్ ఇయర్ నాకు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా సీడీఎఫ్ ఇవ్వలేదు సార్. మస్తు బాధ అనిపించింది. కోర్టులో కూడా నేను వేసిన సార్, కోర్టు మెట్లు ఎక్కిన సార్. కాబట్టి నేను అట్లా అనట్లేదు, కానీ నాకు బాధ అనిపించింది. కానీ ఎప్పుడు నేను అసెంబ్లీలో మిమ్మల్ని దూషించలేదు, ద్వేషించలేదు. జస్ట్ ఏ సబ్జెక్ట్ ఉంటే అదే మాట్లాడినా. ఈరోజు కూడా సార్ నా తండ్రికి సంబంధించి పదే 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 ఆ రోజు మా ఇంటికి పోయి ఇచ్చారు సార్ ఎకరం పదిహేడు గుంటలు. ఆయన ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా కమ్యూనిస్టుల నాయకత్వంలో పోరాడి పో పోడు భూముల కోసం పోరాటం చేసి జైలు కూడా పోయి వచ్చింది సార్ ఒకప్పుడు. ఆ పోరాటాలన్నీ చూసి సోనియా గాంధీ గారు చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒక ఎకరం పదిహేడు గుంటలు ఎవరైనా ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా చట్టానికి అతీతంగా ఎవరున్నా దాన్ని శిక్షించాల్సి. నేను ఎమ్మెల్యే కాకముందే మా తండ్రి దున్నుకుంటా ఉన్నాడు సార్. నేను అడవిలో ఉన్నప్పటి నుంచే ఆయన పోడు కొట్టుకొని సాగు చేసుకునేది పదే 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 పదే. కాబట్టి నేను ఈ సభ ద్వారా కూడా సార్ పోడు భూములకు చట్టానికి విరుద్ధంగా వందల ఎకరాలు ఎవరెవరి దగ్గర ఉన్నాయో ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఫారెస్ట్లో పోయినటువంటి భూములు చాలామంది భూములు కోల్పోయిన గత పదేళ్లలో ముక్కలు నాటిరు, ఎకరం కూడా లేకుండా, అలాంటి వాళ్ళకు పంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి అట్లాంటి విచారణ కూడా జరిపితే బాగుంటుందని కోరుతా ఉన్నా సార్. లక్ష్మక్క గారు చెప్పిన అన్ని ఖచ్చితంగా వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. నేను కూడా ఎప్పుడు కూడా వాళ్ళను ప్రతిపక్షం అనే విధంగా చూడలేదు సార్. సీడీ మన సీసీ రోడ్లు వచ్చినా ఏ వచ్చినా వాళ్ళ వాళ్లకు మరి మా మాకు అన్నట్టుగా ఎవరిది వాళ్ళకి ఇచ్చినా, కానీ నేనైతే ఐదేళ్ళు ఒక్క రూపాయి కూడా సీడీఎఫ్ ఇవ్వలేదు సార్. నాకు అది బాధ అనిపించింది.